Hello friends, welcome to Eatable Kitchen. ఈరోజు మన సాంప్రదాయ వంటల్లో పాలతాకులు అనేది ప్రత్యేకమైనది. ఇది మన తెలుగు వాళ్ళల్లో ఏ పండగ వచ్చినా కూడా మనం చేసుకుంటూ ఉంటాం. అలాగే ఎవరైనా చుట్టాలు వచ్చినా, సారె లాంటివి ఇవ్వాల్సి వచ్చినా మనం ఈ వంటకాన్ని ప్రత్యేకంగా చేసుకుంటాం. ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా అయితే బియ్యం పిండి తీసుకోవాలండి. దీనిలో బైండింగ్ కోసం మనం మైదా పిండి కూడా కలుపుకోవాలి. అయితే మనం ఈ పిండిని కలుపుకునేటప్పుడు, ముద్ద చేసుకునేటప్పుడు మనం వాటర్ అనేది వాడకూడదండి. దీనికి బదులుగా మనం సగ్గుబియ్యం అనేది కాగపెట్టుకోవాలి. మీరు వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, మీకు అర్థమవుతుంది, ఈజీగా చేసుకోవచ్చు. సగ్గుబియ్యం అనేది మనం ఇలాగా ఉడకపెట్టుకుంటాం కదండి. కుక్ చేసుకున్న తర్వాత ఇదే వాటర్తో మనము పిండి అనేది కలుపుకోవాలండి. వాటర్ యూజ్ చేయకూడదు. మనకి సగ్గుబియ్యము చక్కగా చూడండి ఎలాగా ఉడికిపోయినాయో. ఈ వాటరే యూజ్ చేయాలండి. పాలతాకులు యూజ్ చేసే పాలతాకులు మంచిగా మనకి రావాలి అంటే కనుక మీరు చివరి వరకు వీడియో చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. అలాగే ఆ పిండిని ఆ నీళ్లు తడుపుకుంటూ మనం ఇలా కలుపుకున్న దాన్ని మనం వత్తుకొని పాత్రలో వేసుకోవాలండి. వీటిల్లో పెట్టేసుకోవాలి పిండిని. మనకేంటంటే పాలతాకులు రావాలంటే ఇట్లాంటివి యూజ్ చేస్తూ ఉంటాం కదా, మనం దీంతో వత్తేసి వత్తేసుకుంటే మనకి చక్కగా వస్తాయండి పాలు తాలికలు అనేది. ఆ పిండి అనేది చూసారా ఎలా పడుతుందో. పాలు కాగాలన్నమాట. మరిగాక పాలు అనేవి మరిగిన తర్వాత మనం ఇలాగా వేసు వత్తుకోవాలి. వత్తుకున్న తర్వాత వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదండి. కొంచెం అవి ఉడికేదాకా వెయిట్ చేసి ఆ తర్వాత మనం గరిటె పెట్టి తిప్పాలన్నమాట. లేదంటే పిండి అనేది పిండి పిండిగా మళ్ళీ స్ప్రెడ్ అయిపోతుంది కదా, అందుకని వేసిన వెంటనే తిప్పకూడదు. అలాగే మీరు చక్కగా మొత్తం కూడాను ఇలాగ మనం తీసుకున్న కలిపెట్టుకున్న పిండినంతా కూడా ఇలా పాలు తాలూకుల్లాగా వేసేసుకోవాలండి, తీగలాగా చక్కగా. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. కానీ ఈ ఇలాంటివి ఒత్తేటప్పుడైతే చాలా జాగ్రత్తగా ఒత్తుకోవాలండి. పిండి అనేది పైకి తన్నుకొని వచ్చేస్తూ ఉంటుంది కదా, పైకి పొంగిపోతూ ఉంటుంది కదా, అలాగా చూసుకుంటూ చక్కగా జాగ్రత్తగా వేసుకోవాలి పాలు తాలూకులు అనేవి. అలాగే దీనిలో మనం ముఖ్యంగా లాస్ట్లో ఏదైతే మిగిలిపోయిందో అది కూడా మనం ఏంటంటే పడేయకుండా చక్కగా వాటర్ వేసేసి మొత్తం కలిపేసేయాలండి. కలిపేసి మనం ఇదే వాటర్ని మనం ఏదైతే స్టవ్ మీద పెట్టుకొని కుక్ చేసుకుంటున్నామో పాలల్లో మిక్స్ చేసేయొచ్చండి. చక్కగా టేస్టీగా ఉంటుంది, థిక్నెస్ వస్తుందన్నమాట. మనం అలా వేస్ట్గా పడేయక్కర్లేదు. అలాగే మీరు మనం ఏదైతే సగ్గుబియ్యం కూడా కాగపెట్టుకొని ఉన్నాము ముందు, ఆ సగ్గుబియ్యం కూడా వేసేసుకోవాలండి. సగ్గుబియ్యం కూడా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది పాల తాలికల్లో.
అలాగే చక్కగా గరిటెతో తిప్పేసేయండి మొత్తం కూడా వేసేసి. పాలతాలికలు అనేవి మనకి ఎంతో టేస్టీగా రావాలి అంటే ఈ పద్ధతిలో చేసుకోండి. చాలా బాగుంటుందండి. మా అమ్మమ్మ గారు చేస్తారు ఇది. నేను మా అమ్మమ్మ గారి ఊర్లో ఉన్నాను. అలాగే దీని టేస్ట్ కోసం మనకి స్వీట్స్ అంటే మనకి యాలకుల పొడి కంపల్సరీ కదండి. యాలకుల పొడి అనేది దంచేసుకొని మనం యాలకుల పొడి కూడా మనం యూస్ చేసుకుందాము. అలాగే బెల్లం వేస్తున్నాం కాబట్టి మనం ముందుగా అయితే బెల్లాన్ని కాగపెట్టుకోవాలండి. లేత పాకం వచ్చే వరకు కూడా మనం స్టవ్ మీద కాగపెట్టుకోవాలి బెల్లాన్ని. లేత పాకం వచ్చే వరకు ఇట్లాగా మనం మిక్స్ చేయాలండి. మిక్స్ చేసి మనకి ఆ పాకం వచ్చిన తర్వాత వడకట్టుకొని మనం పాలతాకులు పాల తాలూకుల్లో వేసుకోవాలన్నమాట. ఆ వేస్ట్ అనేది కూడా మొత్తం పోతుందండి. ఫస్ట్ లైట్ పాకం అనేది రావాలండి. లైట్గా రావాలి పాకం అనేది. ఊరికనే నీళ్లు పోయట్లేదు, కొంచెం పాకం వచ్చే వరకు తిప్పారనమాట మా అమ్మమ్మ గారు. చాలా బాగా ఉంటుందండి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఎందుకంటే పల్లెటూరులో ఏ ప ఏ పండగ వచ్చినా కూడాను, అలాగే ఎవరైనా వచ్చినా కూడాను, ఏదైనా సందర్భం వచ్చినా, అలాగే పెళ్ళిళ్ళప్పుడు కూడాను ఇస్తూ ఉంటారు కదండి. సారే అలాంటివప్పుడు కూడాను ఇవి చేస్తూ ఉంటారు, ఇస్తూ ఉంటారు. మా అమ్మమ్మ గారైతే మాకైతే ఎప్పుడు పంపిస్తూ ఉంటారనమాట చేసి కూడా మా కోసం. అదిగోండి టేస్ట్ కోసం మనకి బెల్లం అంతా వేసి పాకం వేసిన తర్వాత చక్కగా తిప్పేసి, అలాగే టేస్ట్ కోసం మనం యాలకుల పొడి కూడా వేసుకోవాలండి. అలాగే మనకి స్వీట్ అనగానే మనకి వీటితో పాటు కాజు ఇవి కూడా ఉంటే బాగుంటుంది కదండి, dry fruits and dry nuts. అలాగే అవి కూడా మనము చక్కగా వేయించేసుకుందామండి. స్టవ్ మీద అయితే ఒక ప్యాన్ పెట్టుకుందాం, వేరేది వేరే పెట్టేసుకొని మనకి కిస్మిస్ కాజు అనేది కూడా వేయించుకుందామండి. చాలా బాగుంటుంది. మీకు టేస్ట్కి తగ్గట్టు కొంచెం నెయ్యి కూడా వేసుకొని కాజు అలాగే మనకి డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో అవి మీరు యాడ్ చేసుకోండి. ఎక్కువ ఏమో అవసరం లేదండి, జీడిపప్పు అండ్ కిస్మిస్ అయితే సరిపోతుంది. ఇదైతే రెడీ అయిపోయిందండి. మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకొని గార్నిష్ చేసుకొని మీరు సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, చాలా సింపుల్గా చేయొచ్చు. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.